నిన్న అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ భారత ప్రభుత్వము అజిత్ దోవల్ లాంటి వారు ఈ యొక్క దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడం కోసం ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది విజయవంతం చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ విజయవంతం సింధూర్ అనేటువంటి పేరులో ఈ యొక్క భారత స్త్రీల వారి భర్తలను కోల్పోయినందుకు ఆ యొక్క సింధూరాన్ని వ్యక్తపరచడము, ఈ యొక్క సింధు నదిని మీకు రాకుండా మీ యొక్క పాకిస్తాను నామరూపాలు లేకుండా చేస్తామనేటువంటి ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడము, ఇది నరేంద్ర మోడీ గారికి మరియు అజిత్ దోవల్ గారికి, ఈ దేశ రక్షణకు శాఖకు సంబంధించినటువంటి వీర సైనికులకు అందరికి కూడా వారికి వందనం తెలుపుతున్నాం, జయవందనం తెలుపుతున్నాం. ఈ యొక్క భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే వారి కనుగుడ్లు పీకే విధంగా ఈ భారత సర్కార్, భారత ప్రభుత్వము అనేక చర్యలు తీసుకుంటుంది. అలాగే ఈ దేశంలో కూడా కొందరు చొరబడ్డటువంటి ఉగ్రవాదులు కానీ, ఈ దేశంలో అంతర్భాగంగా ఉండి ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునేటువంటి మూర్ఖులకు కూడా ఇలాంటి ఆపరేషన్ సింధూర్లు కానీ, ఆపరేషన్ గన్నులు కానీ పెట్టి మీ యొక్క హంతు చూస్తాం. మీ పాకిస్తాన్ కేవలము దాయాది దేశమైనటువంటి చైనా లాంటి వారి యొక్క పోకడల కోసం కానీ, భారతదేశం అగ్రదేశంగా ఎదుగుతున్నటువంటి సమయంలో మీలాంటి పాకిస్తాన్ కుక్కల్లాంటి వాళ్ళను ఈ యొక్క చైనా వాడుకొని వదిలేస్తుంది. మీ దేశంలో టమాటాలు 300 రూపాయల కిలో అయినటువంటి తరుణంలో మీరు బిచ్చమెత్తి బతుకునేటటువంటి, అసలు మీ దేశంలో ద్రవ్యోల్బణం లేదు, ఆర్థిక స్తోమత లేదు. ఏదైనా దేశాలు మీకు దానం చేస్తే బతికేటువంటి వారు మీరు ఈ యొక్క భారతదేశం సర్వసంపన్నంగా భారతదేశంలో 5వ స్థానం నుండి 2వ స్థానంకు వెళ్తున్నటువంటి ఈ భారతదేశంపై కన్నెత్తితే ఇలాంటి ఆపరేషన్ సింధూర్లు ఎన్నో వస్తాయి. ఈ యొక్క 140 కోట్ల మంది భారతీయులు నరేంద్ర మోడీ గారి వెంట ఉన్నారు. మీ యొక్క భారతదేశంలో కానీ ఈ ప్రపంచ దేశంలో పాకిస్తాన్ అనేటువంటి దేశాన్ని లేకుండా చేయడం కూడా భారతదేశానికి ఒక 10 గంటల సమయం కూడా కాదు, 2 గంటల లోపలనే మిమ్మల్ని హంతమొందిస్తామనేటువంటిది ఈ యొక్క భారతదేశ పౌరులుగా మేము చెప్తున్నాం. ధన్యవాద్ మోదీజీ, ధన్యవాద్ దోవల్జీ. ఈ యొక్క వీర సైనికులందరికీ కూడా ప్రత్యేక వందనం తెలుపుతున్నాం. జై భారత్, జై జై భారత్.